Hi A P. నలభై ఏళ్ల టీడీపీ రాజకీయ చరిత్రలో ఎప్పుడూ కూడా ప్రజాక్షేత్రంలోకి రానటువంటి నారా భువనేశ్వరి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలప్పుడు ప్రజాక్షేత్రంలోకి రావాల్సినటువంటి అత్యవసర పరిస్థితులైతే ఏర్పడ్డాయి. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే తన భర్త అయిన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంపై దృష్టి పెట్టిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెళ్ళిన తరువాత రెండోసారి నారా భువనేశ్వరి గారు కుప్పం నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ప్రతి గ్రామంలోనూ పర్యటిస్తున్నారు. రెండు పంచాయతీలను నారా భువనేశ్వరి గారు దత్తత తీసుకున్నారు. నారా భువనేశ్వరి గారు మాట్లాడుతూ యాభై మూడు రోజులు చంద్రబాబు గారిని అకారణంగా జైల్లో పెట్టినటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు ధైర్యాన్ని ఇవ్వడానికి నేను మొట్టమొదటిసారిగా ప్రజాక్షేత్రంలోకి రావాల్సిన అవసరం వచ్చింది అన్నారు భువనేశ్వరి గారు. నిజం గెలవాలి అన్న కార్యక్రమం చేపట్టిన తరువాత నిజం గెలవాలి అన్న యాత్రలో ప్రజలు కానీ మా కార్యకర్తలు కానీ నాకు ఇచ్చిన ధైర్యం అది నేను ఎప్పుడూ మరువలేను. వాళ్ళు చేసిన త్యాగాలు నేను ప్రత్యక్షంగా చూశాను కనుక నేను తిరిగి ప్రజలకు ఏదో ఒకటి చేయాలి అనే స్ఫూర్తితో నేను ప్రజల్లోకి వచ్చాను. అదేవిధంగా కుప్పం నియోజకవర్గం ప్రజలు నలభై ఏళ్లుగా మా కుటుంబం పైన చూపిస్తున్న ప్రేమాభిమానాలు, చంద్రబాబు గారిని నమ్మి ఎనిమిది సార్లు గెలిపించి నాలుగు సార్లు ముఖ్యమంత్రి పదవిని అధిరోహించడానికి కారణమయ్యారు. ఆ కృతజ్ఞతను కుప్పం నియోజకవర్గ ప్రజలకు చెప్పుకోవడానికి ఇవాళ నేను కుప్పంకి రావడం జరిగింది అని నారా భువనేశ్వరి గారు అన్నారు. చంద్రబాబు గారి నాయకత్వం మీద ప్రజలకు నమ్మకం ఉందని, ఆ కారణంగానే చంద్రబాబు గారి పైన ఎన్ని తప్పుడు కేసులు వేసినా ప్రజలు నమ్మలేదని, అందుకే ప్రజలు కూడా ఆయన కోసం ముందుకు వచ్చారు, పోరాడారు. ప్రజలు వాళ్ళ స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం చంద్రబాబు గారిని నాయకత్వాన్ని నమ్మి గెలిపించుకున్నారు. ఎప్పుడూ బయటకు రాని మహిళలు కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం బయటకు వచ్చి పోరాడారు. మహిళలు వాళ్ళ భద్రత కోసం, వాళ్ళ స్వేచ్ఛ కోసం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నారు అని నారా భువనేశ్వరి గారు అన్నారు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ప్రజల శ్రేయస్సు కోసం పనిచేసినంత కాలం ప్రభుత్వం స్థిరంగా ఉంటుంది. Errajanda media, thank you.